అయ్యో గిడన్న వాయ urea. అయ్యో ఏమున్నదక్కో ఏమున్నదక్క, ముల్లె చదురుకొని మూట చదురుకొని నేనెళ్ళిపోతున్నా పరిస్థితి. ఆ పాటలు వాడుకోవాలి మనం. ఏం లేదు, చింత చెట్ల కింద బుడ్రాయిల కల్లా మూడు బాటల కాడ ఆ తొవ్వల పొంటి కూర్చొని ఇక గివే పాటలు వాడుకోవాలి. రైతు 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 పాడుగాను నీ రాత అంటారు చూడు. నాకు అర్థం కాని విషయంలో ఏంది ఇది? ఒక్కొక్క కాడ ఒక్కొక్క బాధ, ఒక్కొక్క కాడ ఒక్కొక్క వర్ణాతీతమైన ప్రశ్నలు. ప్రభుత్వం ఎందుకు ఇంత బ్లండర్ మిస్టేక్ చేస్తుంది? పరిపాలనా విభాగానికి సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నది? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇది Telangana రాష్ట్ర వ్యాప్తంగా మొదలవుతున్న ప్రశ్నలు. ఒక్కసారి ఇక్కడ చూడరు. అలసి చెప్పుల వరసలో సొలసి. ఒకసారి చూడరు. ఒకసారి చెప్పులు లెక్క పెడితే ఇవ్వాలి నేను, ఎందుకంటే ఈ చెప్పులు చాలా అవసరం. ఎందుకు లెక్క పెడతానంటే మా వాళ్ళకు, మా లీడర్లకు అర్థం కావాలి. మా Telangana ఉన్న ఇగో చూడుర్రి, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యులు congress పార్టీ గుర్తు మీద గెలిచి మార్పు అనే పేరుతోని Telangana రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి నా Telangana రైతులను నడి రోడ్ల మీద వండబెడుతున్న మీ యొక్క పార్టీని బజారు పాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. గీ రైతు గీడు ఎందుకు వాడుకున్నాడు? సమాధానం చెప్పు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఎక్కడున్నారు సార్? మీ ఆచూకీ మాకు కనబడతలేదు సార్. congress ప్రభుత్వం Telangana లో అధికారంలో ఉందంటారా లేదంటారా? ఇగో ఒక అట్లా ఒకటి, ఒక రెండు రెండు, ఒక మూడు మూడు, అన్ని లంగ ముచ్చట్లే. మా ప్రభుత్వాలు చెప్పిన అన్ని లంగ ముచ్చట్లే. 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37. మళ్ళీ ఇక్కడ ఒక వరుస. ఇగో వీళ్ళంతా ఏంది, గీడ గీడ ఏంది, ఇగో వీళ్ళు ఏంది, వీళ్ళందరూ ఏంది ఏంది సార్ ఇది? Telangana రాష్ట్రంలో 30 చెప్పులు వరుసలో నిలుస్తున్నాయి. దేనికోసం అంటే చెప్పుల కాళ్ళు వచ్చినాయేమో, బహుశా చెప్పుల కాళ్ళు వచ్చి అవే నడుస్తున్నాయేమో, లేకపోతే చెప్పులు నడిచి నడిచి అలసిపోయినాయి అనుకుంటారా, లేకపోతే ఇక్కడ ఏమన్నా చిత్రం బలారే చిత్రం అన్నట్టు ఏమన్నా సినిమా నడుస్తుందా? ఏంది ఇది Telangana లో? ఇది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం Telangana రాష్ట్ర రైతులను వంచించి వంచనకు గురి చేసిన తీరిది. ఎట్లా అంటారా, మే నెల అంటే ఐదో నెల అనుకున్నా, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, ఈ ఐదో నెలలో Telangana రాష్ట్రానికి సంబంధించిన congress పార్టీ ముఖ్యమంత్రి అండ్ టీం అంటే అధికారులు, దాంతోపాటు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు అంటే Congress, బీజేపీ, వీళ్ళు పోయి Telangana రాష్ట్రానికి సంబంధించి ప్రతిపాదన అంటే ఏంటంటే మా ఎరువుల వాటా రాష్ట్రానికి రావాల్సిన మెట్రిక్ టన్నులు ఎంత, ఇప్పుడు దాదాపుగా ఎంత మెట్రిక్ టన్నులు మాకు రావాలనో ఆ మెట్రిక్ టన్నుల ఎరువులను అక్కడుండి పూర్తి స్థాయిలో రాష్ట్రానికి పంపించేసి గోదాములు నింపి దాని తర్వాత పూర్తి స్థాయిలో రైతులకు సకాలంలో అందించాల్సిన పరిస్థితి ఉండే. కానీ ఈరోజు ఏం చేసింది ప్రభుత్వం? మా రైతులను ఏమయ్యా ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మీకు ఆలోచించండి, నా రైతు ఏం పాపం చేసిండు? రైతు ఏమన్నా కరెంట్ ఇయ్యని రోడ్డు మీదకి వచ్చిండా? ఎరువులు ఇయ్యమని రోడ్డు మీదకి సారీ కరెంట్ ఇయ్యమని రోడ్డు వచ్చిండా? లేకపోతే మార్కెట్ ధర కొనమని వచ్చిండా? ఇప్పుడు రైతు నేను ఏం అడుగుతలేడు, నీ దగ్గర ఏం డిమాండ్లు పెట్టలేదు Telangana రైతాంగం. సకాలంలో సీజన్లో ఏవైతే రైతులకు అందించాల్సిందో అవి ఎందుకు అందించలేవు అని అడుగుతున్నారు రైతు. ఏ నీ బాధ్యత లేదా? ఆ రోజు ఇదే రైతు దగ్గరికి వచ్చి పంటేత్తా అంటే అక్కడి పారబెట్టి తవ్వితివి, ఎడ్లను పెట్టి పొడితివి, నాగలి పడితివి, ట్రాక్టర్లు దుత్తివి, ఏది ఆ పసుపు దున్నుతా అంటే ఆ పసుపు బత్తాలు మోతిరి, ఆ మిరపకాయలు ఏరుతా అంటే మిరపకాయల కాడికి పోతిరి, పత్తి బత్తాల కాడికి పోయి పత్తి ఏరుతా అంటే రైతుల దగ్గర పోయి నాట్లు ఎత్తా అంటారు. మీ చిత్రాలు విచిత్రాలు భలారే భలా అన్నట్టుగా సోషల్ మీడియా స్టార్స్ అయ్యలు తప్ప రియాలిటీ స్టార్స్ ఎందుకు కాలేకపోతున్నారయ్యా మీ Congress పార్టీ? ఓ సోషల్ మీడియా చూస్తే ఇక కార్ల మీద దిగుతారు, అదేంది హైడ్ HD కెమెరాలు పెడతారు, ఇక అన్న చూడు అక్క చూడు మంత్రులు మినిస్టర్లు దిగుతా అంటే అబ్బబ్బబ్బబ్బబ్బా రీల్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది రాష్ట్ర ప్రభుత్వం. సోషల్ మీడియాలో ఉన్న పిచ్చి ప్రాక్టికల్గా ఎందుకు లేదు? మీ నియోజకవర్గాలలో ఉన్న రైతులను ఎందుకు పట్టించుకుంటే గుడ్డి గుర్రాలకు ఏమైనా పనులు దోముతున్నారా? కొంచెమన్నా సోయ అనిపిస్తలేదా? మానవత్వం అనిపిస్తలేదా? రైతులు ఏందిలు వాళ్ళ కొడుకు ఏమైనా ఉద్యోగం ఇయ్యమని కూసున్నారా? లేకపోతే ప్రభుత్వ ఆస్తులు పంచేయమన్నారా? ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం పుట్టినోళ్ళ మీద 3 లక్షలు, కేంద్రం 3 లక్షల రూపాయలు అప్పేసే పుట్టబోయే బిడ్డ మీద. ఏం కోసండి రైతులకు? ఏం పాపం చేసి వీళ్ళు? ఎరువు బత్తాలు ఇవ్వలేని ప్రభుత్వం మళ్ళీ మార్పు, ఎవనికి మార్పు, ఏడ మార్పు, ఏడొచ్చింది? ప్రజలు అడుగుతున్నారు, సమాధానం చెప్పు. అరే ఈ చెప్పుల క్యూ ఏందండి? ఎంత బాధాకరమైన విషయం అండి ప్రజలారా. ఎరువుల కోసం రైతులు ఎంత అరిగోస పడుతున్నారో చెప్పే అందుకే ఈ చిత్రం అద్దం పడుతున్నది. ఇది వనపర్తి జిల్లా ఆత్మకూరు PASCS వద్దకు ఉదయమే రైతులు భారీగా చేరుకొని urea కోసం చెప్పులు, ఇటుక పేళ్లను క్యూలో పెట్టి నిరీక్షించారు. గంటల తరబడి urea కోసం ఎదురు చూస్తున్న ఓ రైతు అలసటతో ఇలా చెప్పుల వరుసలో నిద్రపోయాడు. 50 ఏళ్ల పైకి ఉంటాడు ఈ రైతు. అన్నం తిన్నడో లేదో, ఆరోగ్యం ఎట్లున్నదో తెలియదు, ఏందో పరిస్థితి తెలియదు. ఎంత గోస పెడుతున్నారయ్యా.
ఈరోజు పంట వేసినప్పుడు ఈ పంట పూర్తి స్థాయిలో నష్టం వచ్చినా మరో సంవత్సరం పంట వేస్తాడు రైతు. ఆ సంవత్సరం కూడా నష్టపోయినా మరో సంవత్సరం పంట వేస్తాడు రైతు. మీలాగా ఈ పార్టీలో పదవి రాలేదని ఇంకో పార్టీలోకి మారడు రైతు. మీలాగా ఈ పార్టీలో లాభం లేదని ఇంకో పార్టీలోకి వెళ్ళడు రైతు. మీలాగా అక్రమాస్తులను దాచుకోవడానికి ఇంకో పార్టీలోకి వెళ్ళడు రైతు. రైతు నమ్ముకున్న భూమి కోసం తన ప్రాణాన్ని తన తల్లిని ఎలా భావిస్తాడో తను నమ్ముకున్న భూమి కోసం అంత కష్టపడతాడు రైతు. ఆ రైతుకు ఎరువులు ఇవ్వడానికి నానా కష్టాలు పెడుతున్నది ఈ ప్రభుత్వం. ఇదేనా మార్పు? ఇదేనా మార్పు? మేనిఫెస్టో రాసిన ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, congress పార్టీ మేనిఫెస్టో. ఏమయ్యా మీరు రైతులకు రుణమాఫీ చేస్తా అంటారు, రైతులకు రైతు బంధు చేస్తా అంటారు, రైతులకు సంబంధించి అదేంది కౌలు రైతులకు కూడా పైసలు ఇస్తా అంటారు, రైతు కూలీలకు పైసలు ఇస్తా అంటారు, ఏడవైనా మీ పైసలని? చక్కగా సకాలంలో రావాల్సిన ఎరువులను కూడా ఇవ్వట్లేదు. ఈ రైతుకి ఏమన్నా అయితే ఎవరు బాధ్యత? ఈ రైతులందరూ ఎందుకు కూకున్నారు? ఆడందరూ కూడా 50 సంవత్సరాలకు పడిపడిన వాళ్ళే కదా. urea కోసం ఇంత కష్టపెడతావా, ఇంత తిప్పలు పెడతావా మా ప్రజల్ని? ఏ మార్పు అంటే ఇదేనా? ఎంత బాధ అనిపిస్తుంది. ఏం ప్రభుత్వం అండి? ఎవరి కోసం వచ్చింది ఈ ప్రభుత్వం? ఎవరిని బాగు చేయడానికి వచ్చింది ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం ఎవరి కోసం వచ్చింది? అయ్యా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, నేనేం చెప్తున్నా, మీ ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ పరిపాలన ఫస్ట్ సెటరైట్ చేయండి. నేనేమంటున్నానంటే ప్రభుత్వం అనేది ప్రజల కోసం ఉండాలి, ప్రభుత్వం అనేది నాయకుల కోసం ఉండకూడదు. ఎస్, ఇవాళ అదే కనబడుతుంది. మహాత్మా జ్యోతిరావు పూలే ఆ ప్రజాభవనం పెట్టిన ఇవాళ శుక్రవారం, సారీ ఇవాళ గురువారం, రేపు శుక్రవారం. ఏ మినిస్టర్ వస్తాడు, ఏ ఎమ్మెల్యే వస్తాడు, ఏ ఎంపీ వస్తాడు? గాంధీ భవన్లో ఏదో కిరాణం కొట్టు తెరిచినట్టు తెరిచి అప్లికేషన్ ఎన్ని పరిష్కరించిన మిమ్మల్ని అక్కడే వాళ్ళు తెరవమన్నారు. మరి ప్రజాభవన్లో ప్రజలను ఎందుకు రమ్మన్నారు? పిచ్చోళ్ళని చేస్తారా, గొర్రెలను చేస్తారా మా ప్రజలను? ఏమన్నారు? ఎవరు అడిగలే మిమ్మల్ని? ఎరువులు ఇవ్వరు. ఇది ఈ పరిస్థితి. ఇక సబ్ ఇన్స్పెక్టరా పోలీస్, సర్కిల్ ఇన్స్పెక్టరా పోలీస్, ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా మంది ఉన్నారు కదా, మీ అందరికీ తెలుసు. పోలీసులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనందరం గతంలో చూస్తూనే ఉంటాం, ఇప్పటికీ కూడా చూస్తూనే ఉంటాం, ఆడాడ కనబడతా ఉంటాయి. ఈ పోలీసులకు సంబంధించి ఎందుకు వస్తారు, వీళ్ళ ఏం కథ అనేది మనందరం న్యాచురల్గా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటా అంటే పోలీసులు అంటే రక్షక భటులు నాకు తెలిసినంత. అది పోలీస్ శాఖ అంటే అది. ఒకసారి చూడండి, వేసిన పంటను కాపాడుకునేందుకు urea కోసం అన్నదాతలు చివరికి అధికారులు పోలీసుల కాళ్ళు పట్టుకోవాల్సిన దుస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఒక తల్లికి తండ్రికి పుట్టిన ప్రతి Telangana లో ఉన్న ప్రతి కొడుకులు బిడ్డలు యువత మొత్తం తెలుసుకోవాలి. నీ తల్లిదండ్రులు ఎవరో కాళ్ళు మొక్కుతున్నారు, నీ తల్లిదండ్రులు ఎవరి కాళ్ళు మొక్కుతున్నారో చూసుకోరు యువత. ఆ కాళ్ళు మొక్కాల్సిన దుస్థితి ఎందుకు వచ్చిందో తెలుసుకోండి యువత. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, మన తల్లిదండ్రులు ఎవరో కాళ్ళు మొక్కితే మనం ఉంటామా? మన ఆత్మగౌరవం దెబ్బతినదా? మన ఆత్మగౌరవం దెబ్బతింటది కదా. అలాంటిది ఈరోజు పూర్తి స్థాయిలో కూడా యువత ఈ Telangana లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఓ బ్రదర్, ఓ తమ్ముడు, ఓ అన్న, ఓ అక్క, ఓ చెల్లె, మీకే చెప్పేది, నీ తల్లిదండ్రులు ఇట్లా కాళ్ళు మొక్కాల్సిన దుస్థితికి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాన్ని మనం ఏం చేద్దాం?
మన తల్లిదండ్రుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసిన ఈ ప్రభుత్వాన్ని ఏం చేద్దాం? మన తల్లిదండ్రులను పూర్తి స్థాయిలో కూడా కాళ్ళు పట్టుకునేలా చేసే ఈ ప్రభుత్వాన్ని మనం ఏం చేద్దాం? మార్పు అంటే ఇదేనా? నా తల్లిదండ్రులను అంటే ఈ Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా ప్రజలందరినీ కాళ్ళు మొక్కించుకుంటుందా ఈ ప్రభుత్వం? ఏంది రాజరికం? దేనికోసం? ప్రజలు ఏమడుగుతున్నారు? ప్రజలు ఏం చెప్తున్నారు? వాళ్ళకి సమాధానం ఎందుకు చెప్పట్లేదు? ఒకసారి చూడుర్రి. వేసిన పంటను కాపాడుకునేందుకు urea కోసం అన్నదాతలు చివరికి అధికారులు పోలీసుల కాళ్ళు పట్టుకోవాల్సిన దుస్థితి నెలకొన్నది. ఇది వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం బుధరావుపేట సొసైటీ వద్ద పోలీసుల కాళ్లపై పడి ప్రాధేయపడుతున్న మహిళ రైతు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో పిఎస్సిఎస్ అధికారుల కాళ్ళు మొక్కుతున్న అది ఏది రైతులు. ఇక చూడు, నా వీళ్ళందరూ కూడా Telangana లో ఉన్న ప్రతి తల్లి కూడా మన తల్లితో సమానమే కదా, మన తల్లిలా భావిస్తాం కదా, తల్లుల్లా చూస్తాం కదా. మరి ఈరోజు మన తల్లులు ఎవరో పోలీసు వాళ్ళ కాళ్ళు ఎందుకు మొక్కాల్సి వస్తుంది? వీళ్ళ బిడ్డ కోసమా, వాళ్ళ కొడుకు కోసమా, వాళ్ళ ఆయన కోసమా, లేకపోతే ఏదైనా కష్టం వచ్చిందా? వాళ్ళు ఎందుకు కాలు ఏ urea బస్తాలు ఇవ్వమంటున్నారు? urea బస్తాలు అడుగుతున్నారు. ఆ నిస్వార్థమైన మనసు అండి రైతులది. నేను నిజంగా చెప్తున్నామంటే రైతులు ఎంత నిస్వార్థంగా అంటారంటే వాళ్ళు దేనికోసం ఆశపడరు. నిజంగా పంట వేసిన తర్వాత అది లాభం వస్తుందో నష్టం వస్తుందో దేవుడెరుగు, కానీ పంట మీద నమ్ముకున్న భూమి మీద వెళ్తూనే ఉంటారు. అరే రాజకీయ పార్టీలలో ఒక పార్టీలో తనకు టికెట్ రాలేదనే పార్టీ మారుతారు. ఈ రోజు పంట నష్టం వచ్చిందని పంట వేయకుండా మానరు కదా నా రైతులు. జై జవాన్ జై కిసాన్ అని ఊరికే అనలే, దేశానికి వెన్నుముక్క రైతన్న అని ఊరికే అనలే, పల్లెలన్నీ కూడా పట్టుకొమ్మలని ఊరికే అనలే. ఇవి రాయడానికి చెప్పడానికి డైలాగులు కాదు, దాని వెనుకున్న వర్ణాతీతమైన బాధను చూడాలి మీరు. ఈరోజు నా Telangana తల్లులందరూ కాళ్ళు మొక్కే పరిస్థితికి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాన్ని ఏం చేస్తారు? మన తల్లిదండ్రులు పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నారు, మన తల్లిదండ్రులు పోయి అధికారుల కాళ్ళు మొక్కుతున్నారు. ఏం చేద్దాం ఆలోచించాలి. నా Telangana లో ఉన్న ప్రతి ఒక్క యువతి యువకులను నేను అడుగుతా ఉన్నా, మనం చదువుకున్నాం కదా, 10th inter degree పీజీలు ఎంపీలు పిహెచ్డీలు చేసినాం కదా, ఎవరి కోసం చదివినావు? మన ఆత్మగౌరవం తాకట్టు పెడుతున్నప్పుడు ఇప్పుడు మనం దేనికోసం ఉండాలి? ఇది ప్రత్యేక Telangana రాష్ట్రం అని చెప్పుకున్నాం కదా, మన 1200 మంది విద్యార్థులు అమరవీరులయ్యారు కదా. ఈ రోజు రోడ్ల మీద కూకొని కాళ్ళు మొక్కి సొసైటీల దగ్గర పోయి అధికారుల కాళ్ళు మొక్కాల్సిన దుస్థితి వచ్చింది అంటే మనం ఆత్మగౌరవం దెబ్బ తిన్నదా లేదా ఒక్కసారి ఆలోచించాలి. నేను మళ్ళా చెప్తున్నా, ఈరోజు ఎరువుల కోసం పోయిన ప్రతి ఒక్కరు ఇక చూడుర్రి, ఏం పాపం చేసిల్లా మా వాళ్ళు, ఇది చూడుర్రి, లాఠీలకు పని చెప్పి. ఇది ఎక్కడో తెలుసా? మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేటలోని ఓ ఫర్టిలైజర్ దుకాణానికి urea కోసం వచ్చిన రైతులను అదుపు చేసేందుకు లాఠీలు రులపిస్తున్న పోలీసులు లాఠీలు కొడుతున్నారు. ఏం చేసిండు అన్నడే నా రైతు నాకు అర్థం కాదు. ఈ రైతు ఈ లాఠీ పట్టుకున్న పాప మా పోలీసు అన్నకు కూడా తెలుసు, ఆయన తినే అన్నం మెతుకులు కూడా ఈ రైతే పండించాలి. ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి కూడా మేము పండించిన పంటనే చూడాలి, అదే తినాలి.
వాళ్ళకేం అంగారక గ్రహం నుండో, మంగళ గ్రహం నుండో, చంద్రగ్రహం నుండో, సూర్యగ్రహం నుండో, బుధగ్రహం నుండో, గురుగ్రహం నుండో, శుక్రగ్రహం నుండో అక్కడ నుండి వాళ్ళకేం పార్సల్లు రావు. లేకపోతే ఏలియన్స్ ఇంకెవరో ఇంకెవరో ఓం భీం బిషానంగానే అక్కడ అన్నం ప్రత్యక్షం కాదు. రైతు ఆరుగాలం పండించిన పంటతోనే ఎవరైనా బతుకుతాం. అలాంటి రైతు మీద లాఠీలు రులపిస్తున్నారు అంటే ఇంతకంటే దారుణమైంది. ఏం చేసిండు రైతు? ఏమన్నా హత్యలు చేసిండా, మానభంగాలు చేసిండా, ఉగ్రవాద ఏంది ఆయన మీద ఎట్లా లాఠీలు రూపిస్తే అదుపు చేయాలి. అదుపు ఎందుకు వచ్చింది? ఏ తప్పు? ప్రభుత్వం యొక్క అసమర్థమైన పాలన కదా. ప్రభుత్వం పరిపాలన అనేది అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేకపోవడం కదా. ప్రభుత్వం అనేది ప్రణాళిక సరిగ్గా లేకపోవడం వల్లనే కదా ఈరోజు ఈ పరిస్థితి నెలకొన్నది. ఒకసారి చూడండి, లాఠీలు రులపించాల్సిన పరిస్థితి ఏమొచ్చింది ఈ ప్రభుత్వానికి? నేను అడుగుతున్నా ఈరోజు. ఎస్, బాజాప్తగా అడగాలే. ఈ Telangana లో ఉన్న యువతి యువకులంతా ఏం చేస్తున్నారు? congress ప్రభుత్వాన్ని నిలదీయరా? urea కోసం మన తల్లిదండ్రులందరూ కూడా urea బస్తాల కోసం ఫర్టిలైజర్ల దగ్గర, ఎరువుల షాపు దగ్గర, పిఎస్సిసి ఏది సొసైటీల దగ్గర నిలబడి అధికారుల కాళ్ళు మొక్కుతూ మన తల్లిదండ్రుల మీద పోలీసులు లాఠీ చార్జ్ చేస్తూ ఉంటే మనం కళ్ళు మూసుకొని ఉండాలి. మన ఒంట్లో సావ చచ్చింది, మనం ఏమీ ఖాళీ కూర్చున్నాం. ఇక ఏం చేస్తున్నారు Telangana యువత? ఓ మేధావులు బాగా కొడతారు కదా, మైకులు ఏంగానే ఊపదంపుడు ఉపన్యాసాలు, అదేంది సోమాజిగూడ ప్రెస్ క్లబ్, ఆ ప్రెస్ క్లబ్, ఈ ప్రెస్ క్లబ్, లేకపోతే ఆడ ప్రెస్ మీట్లు, ఈడ ప్రెస్ మీట్లు, లగ్జరీ కార్లలో తిరుగుడు, పిఏలు, గన్మెన్లు, డ్రైవర్లను పెట్టుకుని ఆగమాగం చేస్తారు. మీ బినామీల చిట్టా ఉంది బిడ్డ, ఒక్కొక్కడిది వదులుతే మళ్ళీ నేను చెప్తున్నా కదా, నా Telangana గడ్డ మీకెళ్ళి బంగ్లాదేశ్లో ఒక ఉద్యమం జరిగింది. 23-24 సంవత్సరాల యువకుడు ఒక్కడు మొదలుపెట్టిన యుద్ధం ఎంత ఉధృతంగా మారిందో చూసిల్లు కదా, గట్లనే అవుతుంది ఈ Telangana లో. అరే రైతుల మీద లాఠీ చార్జ్ చేసుడు ఏందండి? ఇదెక్కడి మూర్ఖత్వమైన పాలన, ఇదెక్కడి దుర్మార్గమైన పాలన? రైతులు urea కోసం బయలు, వాళ్ళు ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఎందుకు ఇయ్యలే అని గల్లాబట్టి అడగతలేరు. వాళ్ళు వ్యవసాయాన్ని చేయాలి, భూమిని నమ్ముకున్న వాళ్ళు భూమి దగ్గర పనిచేసుకోవాల్సిన పనిలో ఈరోజు లాఠీలు రులిపిస్తారా? What nonsense! చి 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 చి, ఇది పరిపాలన. ఇక చూడు గిడా ఈదురుగాలులు వానను లెక్క చేయకుండా ఎరువుల కోసం కోహెడ మబ్బుల 4 గంటలకే ఫ్యాక్స్ కార్యాలయం వద్దకు బారులు తీరిన రైతులు. ఇక చూడు ఏం కట్టం వచ్చింది బిడ్డ. కేసీఆర్ అనేట ఆయన ఒక్క ఆయన లేకపోతే రైతుల పరిస్థితి చూడు. కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖర్ అనే ఒక వ్యక్తి లేకపోతే ఇవాళ Telangana లో పరిస్థితి ఇది. 10 ఏళ్ల పాటు ఎక్కడ కనబడలేదే, ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి? పార్లమెంట్ సభ్యులందరూ ఏం చేస్తున్నారా? గడ్డి వీక్తున్నారా? గుడ్డి గుర్రాలకి ఏమైనా పనులు తోముతున్నారా? ఏం చేస్తున్నారండి మీరు పార్లమెంట్ సభ్యులు? నాకు అర్థం కాక అడుగుతున్నా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ దేనికోసం? మీ ఆస్తులు పెంచుకోవడానికి, మీ పరిశ్రమలు పెంచుకోవడానికి, మీ నిధుల కోసం, లేకపోతే మీకు అలవెన్సుల కోసం, దానికోసం నా ప్రజల కోసమే కదా. ఓ మైకియంగానే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పీకనీకి వచ్చిండని వాళ్ళ గురించి ఓ ఎక్స్ప్లెనేషన్ చేస్తారు, చేసేదే ఉండదు. ఎక్కడో కొంతమంది మంచోళ్ళు ఉన్నారు పాపం.
చూడు, 4 గంటలకు పొద్దుగాలేసి ఏం కట్టమండి ముఖ్యమంత్రి గారు? నీకు దండం పెట్టమన్నా మొక్కుతామండి, ప్రజల తరపున కాలు మొక్కన్నా మొక్కుతా నేను వచ్చి. ఆ ఎరువుల పంచాయతీ ఏందో చూడు. వ్యవసాయ శాఖ మంత్రి ఆచూకే లేడు అసలు, ఆయన చూద్దామన్నా కనబడతాడు. ఎట్లుంటాడో ఒక్కసారి ఆ ముఖం చూడాలి, బంగారి ముఖం. ఏడున్నారండి మీరు? మీకు దండం పెట్టి అడుగుతున్నాం, ప్రాధేయపడి అడుగుతున్నాం, మా Telangana ప్రాంత ప్రజల రైతుల గోస పట్టించుకోరి. మీ వ్యాపారాలు, మీ కాంట్రాక్టులు, మీ పరిపాలన, రోజు షెడ్యూలు, మీ యొక్క సుడిగాలి పట్టణాలు గవ్వి కాదు మాకు కావాల్సింది. ఈ పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి? దీన్ని పట్టించుకునే నాదుడే లేదు. ఇక మళ్ళీ ఇల్లు ఒక దందా తయారైంది, బ్లాక్ మార్కెట్ దందా. 266 చూడురి, 266 ఉన్న urea బస్తా 400కు విక్రయం. బస్తాపై 134 అదనంగా వ్యాపారుల వసూలు. ఇక చెప్పుడు, అసలే రైతు చాలా కష్టాలలో ఉన్నాడు. ఒక కష్టమా, రెండు కష్టమా? ఒకసారి దయచేసి నేను ఒక మాట చెప్తా, సరే, జర్నలిజానికి అతీతంగా ఒక పౌరుడిగా, ఒక రైతు బిడ్డగా ఒక మాట చెప్తా, ఆలోచిద్దాం. నేనేమంటున్నానంటే దయచేసి మిత్రులారా, మనందరం ఆలోచిద్దాం. వ్యవసాయం, వ్యవసాయం, మీరు మళ్ళీనండి, వ్యవసాయం, వ్యవసాయంలో సాయం అనే పదం ఉంది. ఆ పేరులోనే త్యాగం అనేది మీకు కనబడ్డది. భూమి కౌలు తీసుకున్నారైతే, భూమిని పంట సాగు చేస్తున్నారైతే, భూమిని పూర్తి స్థాయిలో కూడా చదును చేసి, మొదటగా భూమి చదును చేయడానికి పైసలు కావాలి, దాంతో పాటుగా పంట విత్తనాలు విత్తడానికి పైసలు కావాలి. ఆ పంటను మొలకలచ్చినప్పటి నుంచి దాంట్లో దుక్కి దున్ని, లేదా ఆ పంట మొలకలను కాపాడుకోవడానికి ఎరువులు, లేదా ఆ పిచ్చి మొక్కలు అంటే పిచికారీ చేయడానికి దాంతో పాటుగా చూస్తారు తెగుళ్ళకు సంబంధించి. ఆ ఎదుగుతున్న క్రమంలో కూలీలు అవసరం ఉంటుంది. దాని తర్వాత పంటకు పండు చేతికి వచ్చినప్పుడు కూలీలకు అవసరం ఉంటుంది. అక్కడి నుండి మార్కెట్ తీసుకురావడానికి రవాణా వ్యవస్థ, అక్కడి నుండి మళ్ళీ అమ్ముకోవడానికి. రైతును ఎట్లా మోసం చేస్తారో తెలుసా? దళారీ వ్యవస్థ, ఈ ఫర్టిలైజర్ షాపులలో నకిలీ విత్తనాలు అమ్మడం. ఇట్లా చూసుకుంటూ పోతే చాలా ఉంటాయా? ఒకటా రెండా షాను ఉంటాయి కదా. రైతును మోసం చేస్తూనే ఉంటారు. ఆఖరికి బ్లాక్ మార్కెట్ 266 రూపాయలకు ఉండాల్సిన బస్తాను 400 రూపాయలకు విక్రయం చేస్తున్నారట. అన్నదాతను లూటీ చేస్తున్న అక్రమార్కులు. ధరల నియంత్రణలో congress సర్కార్ ఫెయిల్. ఒకే బస్తా నియామకం టోకెన్తో తీవ్ర జాప్యం. వ్యవసాయ మార్కెట్ ఫేడ్ ఆఫీసర్ల బ్లాక్ దందా. ప్రభుత్వంపై రైతులు, రైతు సంఘాల ఆగ్రహం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. urea బస్తాల చోరీ అయిన తాడిచెర్ల PACS తాళం తెరిచి ఎరువుల చోరీ. ఇక చూడు, 30-50 బస్తాలు మాయం అయిపోయాయి. రైతులు దొంగతనం చేస్తున్నారా లేకపోతే బస్తాలు తీసుకుపోతున్నారా అంటే ఇది తప్పు, నేను ఒప్పుకోను. భూతల్లిని, నెర్రలు వారిన భూతల్లిని, నెర్రలు వారిన నా Telangana భూతల్లిని పచ్చని పైరులా మార్చడానికి చేస్తున్న అద్భుతమైన రైతన్న, నిజంగా రైతన్న నీకు సెల్యూట్. అలాంటి రైతులకు ప్రభుత్వం ఏమీ చేయలేకపోతున్నదనే బాధ తప్ప నాకేం లేదు.